హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులతో కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, జీతాల పెంపుపై బడ్జెట్లో కీలక ప్రకటన. ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ నెల ఇరవై మూడున పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. పూర్తి స్థాయి బడ్జెట్లో అయితే కావడంపై దీనిపై అన్ని రంగాల వారు భారీ అంచనాలు పెట్టుకున్నారన్నమాట. అంతేకాకుండా ఇదిలా ఉండగా ఉద్యోగులకు, పెన్షన్దారులకు, ఎనిమిదవ వేతన సంఘం అమలులకు ఇక కేంద్ర ప్రభుత్వం ఇక ప్రకటించిన ఊహాగానాలు వినిపిస్తున్నాయి అన్నమాట. వాస్తవానికి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు కార్మికులకు సమైక్య ప్రధాన కార్యదర్శి ఎస్పి యాదవ్ కేంద్ర ప్రభుత్వ కేబినెట్ కార్యదర్శి లేఖ రాశారు. పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని, పద్దెనిమిది నెలల పాటు కరువు భత్యం విడుదల చేయాలని, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో నిలిపివేసిన ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఉపశమనం కల్పించాలని లేఖలు డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఇది అందరూ కూడా గమనించగలరండి. ఇది ఒక మంచి అదిరిపోయే శుభార్త అండి. ఎందుకంటే పద్దెనిమిది నెలల డిఏలను విడుదల చేయబోతున్నట్టు మనకైతే సమాచారం అందిందనమాట ప్రభుత్వం నుంచి. ఇది అదిరిపోయే శుభార్త అండి. ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.